హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. ఈరోజు అయితే చాలా మంచి రోజు అనమాట. ఈరోజు శ్రావణ mangalavaram అంటే మొదటి వారం అనమాట. మొన్న మనకి శ్రావణ శుక్రవారం మొదటి వారం అయిపోయింది కదా, అలాగే శ్రావణ mangalavaram మంచి రోజు. అలాగే అందులో మళ్ళీ గరుడ నాగ పంచమి అనమాట. చాలా ఈ రెండు కలిసి వచ్చిన ఈ mangalavaram చాలా మంచి రోజు. నేను తెల్లవారుజామున మూడున్నరకి అయితే లెగిసాను అనమాట. ముందు బయట అయితే cleaning చేయాలి, ముగ్గులు పెట్టాలి, పూజ చేయాలి, చాలా పని ఉందనమాట. అందుకన్నా ముందు నేను బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేసాను. అలాగే ఈరోజు నాగపంచమి కదా, అందుకని పుట్ట దగ్గరికి అయితే పోవటానికి అయితే కుదరదు, కానీ ఇంట్లోనే చేసుకుంటున్నాను. రాత్రి అయితే ఆ సజ్జలు తెచ్చుకున్నా బాగుండేది, అంత ఐడియా లేదనమాట. కానీ ఈరోజు ఇదని తెలుసు. నేనైతే బియ్యం అయితే నానబెట్టి పెట్టున్నాను అనమాట. ఇంకా అందుకోసం అయితే నేను క్లీ cleaning పని మొత్తం అయితే ఉంది. ఇక ఇవన్నీ రెడీ చేసుకొని ముందైతే కూర అయితే చేస్తున్నాను అనమాట. స్నానం చేయకముందే ఈ కూర కానీ చేసి పక్కన పెట్టామనుకోండి, నాకు ఇబ్బంది అనేది ఉండదనమాట. ఇక నీ పూజల్లో కూర్చున్నాం అనుకోండి, ఏ టైం అవుతుందో తెలియదు అనమాట. ఇంకా అందుకని ముందు ఈ కూర చేద్దామని ఇక వంకాయ కూర అయితే మసాలా అంటే మసాలా వేసి వంకాయ కూర అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ మొత్తం అయితే చూపించట్లేదు అనమాట. మళ్ళీ ఈ వంకాయ కూరలో కర్రీలు చేసేది అందరికీ తెలిసిందే కదా, ఏదన్నా తెలియంది అయితే మనం చూపించవచ్చు. కానీ అలాగే తాలింపు అయితే పెట్టిన తర్వాత ఈ వంకాయ ముక్కలు నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, వంకాయలు బ్లాక్గా అవ్వకుండా సాల్ట్ వాటర్లో అయితే కట్ చేసిన వంకాయలు వేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వంకాయలు వేయాలి. వంకాయలు కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేయాలి. వేసిన తర్వాత జస్ట్ అలా కలిపేసి మొత్తం పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చెప్పాను కదా కర్రీ అంటే కూర ప్రాసెస్ మొత్తం మొత్తం అయితే నేను చూపించట్లేదు అనమాట. ఇక మళ్ళీ చాలా పని ఉంది కదా, నేను వీడియో తీసుకుంటూ కూర్చుంటే తెల్లవారిపోతుంది అనమాట. ఎర్లీగా ఉదయాన్నే కనీసం అంటే ఆ ఐదు గంటల లోపే చేసుకోలేకపోయినా కూడా ఆరున్నర లోపు, ఆరున్నరకల్లా తెల్లవారిపోతుంది కదా, ఈ లోపే నేను పూజ చేసుకోవాలని ముందైతే కూర అయితే చేస్తున్నాను అనమాట. అలాగే ఇప్పుడైతే నా కూర అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ కూడా ఆపేసాను. ఇదిగోండి ఇంకో పక్క అయితే బియ్యం అయితే కడిగి పెట్టున్నాను అనమాట. ఇదైతే నేను తెల్లవారు తెల్లవారిన తర్వాత పూజ మొత్తం అయిపోయిన తర్వాత మాత్రమే నేను ఈ రైస్ అయితే వండుతాను అనమాట. బియ్యం ముందుగా అలా కడిగి పెట్టుకుంటే బాగా నానతాయి, అన్నం కూడా చాలా త్వరగా ఉడుకుతుంది, దూదిలా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ సైడ్ అయితే ఒక గుప్పెడు బియ్యం అయితే నానబెట్టుకున్నాను అనమాట సలివిడి కోసం. ఇప్పుడైతే ఇక వంట పని మొత్తం అయిపోయింది. ఇక్కడైతే ఇదిగోండి సింక్లో గిన్నెలన్నీ తీసేసి ఇందులో అయితే వేసేసాను అనమాట. బయట సైడ్ కడగాలి, సింక్లో ట్యాబ్ అయితే లేదు కదా, ఇక్కడ బయట అయితే కంపల్సరీగా వచ్చిన అంటే నిన్న సాయంత్రమే నేను సామాను మొత్తం కడిగేసాను. ఇక నైట్ కొన్ని ప్లేట్లు రాత్రి ఉన్న అన్నం కూరల గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఇవైతే కడిగేద్దాము. మనం ఇంట్లో పూజ చేసుకోవాలంటే అందులో శ్రావణ మాసం అప్పుడు ఈ ఎంగిలి సామానం అయితే ఉండకూడదు కదా. ఇక ఇవైతే కడిగేస్తున్నాను అనమాట. అందులో అంటే నైట్ ఒక రెండు మూడు ప్లేట్లే ఉన్నాయి. ఇప్పుడు నేను కూర చేస్తాను కదా ఆ గిన్నెలు అనమాట. నైట్ ఎక్కువగా మ్యాక్సిమం అసలు లేకుండా చూసుకుంటాను అనమాట. నైట్ తిన్న గిన్నెలు నైటు ఎక్కువగా ఉండకూడదు ఎంగిలి సామానం అనేది. అందులో ఏమైనా పూజ చేయాలంటే కంపల్సరీగా ఇవన్నీ కడిగేసుకోవాలన్నమాట. అందుకే ఇక నా ఈ కొద్దిగా కదా సామాను ఇవన్నీ కడిగేస్తున్నాను అనమాట. చూసారా నా బ్యాక్ సైడ్ చీకటిగా ఉందనమాట. ఇంకా కనీసం గంటన్నర అయితే ఉంది. అంటే ఇప్పటికే టైము అంటే మూడు గంటలకల్లా లెగిసాను. కొంచెం సేపు హాఫ్ అన్ అవర్ నా అంటే బాత్రూమ్కి అలాగే బ్రష్ అవన్నీ అయితే చేసుకొని అప్పుడు వంట పని అయితే మొదలుపెట్టాను అనమాట. ఇక నా ఇప్పుడైతే టైం నాలుగు అలా అవుతుందనమాట. టైం వచ్చేసి ఈ టైం అయితే పని అయితే మొదలుపెట్టాను. అసలు ఈ పాటికల్లా నేను క్లీనింగ్ పని మొత్తం అయిపోవాలి, ముగ్గులు కూడా అయిపోవాలి, స్నానాలు చేసి ఉండాలన్నమాట. కానీ ముందుగా నేను ఏంటంటే ఈ వంట పని అయితే చేశాను, అన్నం ఒకటి తప్పక. ఇప్పుడైతే ఇదిగోండి సామానం కూడా కొద్దిగా ఉన్నాయి కాబట్టి అన్నీ కడిగేసాను అనమాట. కడిగే అంటే ఉన్న కొద్దిగా కడిగేసిన కడిగి పక్కన పెట్టేసాను. తర్వాత నెక్స్ట్ మొత్తం క్లీన్ చిమ్మేసిన తర్వాత నీట్గా కడిగేసాను అనమాట. కడిగిన తర్వాత ఇదిగోండి వాకిటికి అంటే ఆ గుమ్మం బయట కాకుండా ఇంటికి ఎదురుగా ఇలా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ మెట్టులకి మెట్ల మీద అలాగే గుమ్మం ముందే ముగ్గు అయితే అలా వేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే తులసి కోట అయితే నేను తూర్పు వైపు ఈశాన్యం దగ్గర అయితే ఈ తులసి కోట అయితే పెట్టుకున్నాను అనమాట. నిన్నే సోమవారం కదా, నిన్నైతే ఇక్కడికైతే మార్చామన్నమాట. ఆ కింద అలాగే పెట్టేయకుండా రెండు రాళ్ళు అలా పెట్టేసి పైన అయితే ఈ తులసి కోట అయితే పెట్టుకున్నాము. ఈ వైపు పెట్టిన తర్వాత ఇంకా చాలా కలగైతే ఉందన్నమాట. అంతకుముందు అయితే ఉత్తరం వైపు ఇంటికి పక్కనే ఉండిందనమాట. ఇంకా అక్కడ దగ్గరగా ఉంటుంది, వచ్చిన వాళ్ళందరూ అక్కడ తగులుతూ ఉంటున్నారని తూర్పు వైపు ఈశాన్యం అంటే మరీ ఈశాన్యం మూలన పెట్టకుండా బరువు కదా తులసి కోట, కొంచెం ఆ ఈశాన్యం మూల తప్పించి తూర్పు వైపు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ కూడా ఇదిగోండి కుళాయి అయితే ఉందనమాట ఆ పూల చెట్టు దగ్గర. చాలా బాగుందనమాట. ఇక్కడ పెట్టిన తర్వాత ఒక కళ అయితే ఉందనమాట. మెయిన్ ఇక్కడ వాకిళ్ళు అంటే నేను కళ్ళాపు చల్లుతున్నాను కదా, ఈ మెయిన్ వాకిలి ఆ రాగానే ఇక్కడ తులసి అమ్మవారు ఆ మొక్క అంటే కుండీ అయితే ఉంటుందన్నమాట. తులసి కోట అయితే కనిపిస్తుంది. అలా ఉంటే మంచిదే కదా మనకేంటంటే మాకు ఈ మెయిన్ రోడ్డు అనమాట. ఇటు నుంచి తూర్పుకి వెళ్ళొచ్చు, అలాగే ఇటైతే పరవంటికి అమ్మవారు టెంపుల్ దగ్గరికి అంటే పోలేరమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇదంతా మెయిన్ వాకి మెయిన్ వాకిలి అంటే మెయిన్ రోడ్డు అనమాట. అంటే తులసి కోట ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే మెయిన్ వాకిలి దగ్గర ఏదన్నా గాలి పీడలు ఏదన్నా రాకుండా అటు నుంచి అటే వెళ్ళిపోవాలి. చాలా చాలా మంచిదన్నమాట. మెయిన్ గుమ్మం ఎదురు మెయిన్ గుమ్మం ఎదురు కన్నా కొంచెం ఈశాన్యం మూలనుంటే చాలా మంచిదనమాట. ఇప్పుడైతే మొత్తానికి బయట అయితే క్లీనింగ్ చేసేసాను, ముగ్గు కూడా పెట్టేసాను అనమాట. పెట్టిన తర్వాత ఇదిగోండి ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉంది. ఆ టెంపుల్లో కూడా ఇంకా లైట్లు అయితే ఆపలేదనమాట.
చాలా చీకటికైతే ఉంది. ఇక నీ క్లీనింగ్ పని మొత్తం ముగ్గులు పెట్టడం ఇదంతా ఒక గంట పని అయితే సరిపోయిందనమాట నాకు. ఇప్పుడైతే మొత్తానికి ముగ్గులు పెట్టడం అయితే అయిపోయింది.
హాయ్ అండి, ఇప్పుడైతే చూసారు కదా, ఇంట్లో ముందుగా కూర వండేసేసి బియ్యం అయితే కడిగి పెట్టాను అనమాట. అలాగే సలివిడి చేసుకోవడానికి బియ్యం కూడా నానబెట్టేసాను. రాత్రి అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట, తెలుసు ఈరోజు నాగపంచమి వస్తుందని. సద్దలు తెచ్చుకున్నా బాగుండేది, తెల్లారాలకి నాన నానిపోబోని అనమాట, సలివిడి పెట్టుకోవడానికి బాగుండేది. అలాగే ఇప్పుడైతే త్వర త్వరగా ముగ్గులు కూడా వేసేసాను అనమాట. ఇప్పుడైతే స్నానం చేసేసి పూజ చేసి పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పటికే ఆ తెల్లవారుతూ ఉందన్నమాట. మాట్లాడుతూ ఉంటే వీడియో లెంత్ అయిపోతుంది, తెల్లవారిపోతుంది.
ఇప్పటికే స్నానాలు ఇవన్నీ చేసి వచ్చేసరికి ఇప్పుడిప్పుడే తెల్లవారుతుందనమాట. ఎందుకంటే ఎక్కడ వాళ్ళు అక్కడైతే లేచారు. ఇక నా హడావుడి అయితే మొదలైందనమాట నాకు. ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట, అసలు తెల్లవారక ముందే తులసమ్మ దగ్గర దీపం పెట్టాలి, అలాగే ఆ గుమ్మం దగ్గర పూజించాలి, అక్కడ కూడా హారతి ఇవ్వాలి, అలాగే పూజా మందిరంలో అంటే ఇంట్లో పూజ చేసుకోవాలి అనిపించిద్ది. అనుకొని నేను మూడు గంటలకల్లా లెగిసాను. కానీ అనుకున్న ఇవన్నీ జరగవు. కానీ నేను ఆరున్నర లోపే పూజ అయితే చేసుకున్నాను అనమాట. రేపటి వీడియోలో రేపు సాయంత్రం ఆరు గంటలకే మిగతా వీడియో అయితే పెడతానమాట. వీడియో ఇప్పటికే లెంత్ అయిపోతుంది అనమాట, చాలా వీడియో అయితే ఉందనమాట. అందుకే నేను రెండు భాగాలుగా అయితే ఈ వీడియో అయితే చేశాను అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి స్నానం చేసి వచ్చిన తర్వాత ఇక పువ్వులు ఉన్నాయన్నమాట. రాత్రి సాయంత్రం ప్రతిరోజు పూలు అయితే పోస్తాయి, మల్లెపూలు, సన్నజాజులు, విరజా సెంటు జాజులు. ఇవైతే నేను కొయ్యకుండా అలాగే ఉంచి పెట్టాను. అవన్నీ కోసి కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టచ్చు. కానీ ఒక రోజన్నా చెట్లకైతే ఉంచాలి కదా, అప్పుడప్పుడు ఇలాగే వదిలేస్తాను అనమాట నేను. మొక్కలు కూడా పెట్టుకోవాలి కదా, ప్రతిదీ మనమే పెట్టుకోకూడదు. పూసిన పూలన్నీ పటాలకే పెట్టాలి. కానీ అలా వదిలేసామనుకోండి, ఆ ఉదయాన్నే అంటే నైట్ చెట్లు ఉంటాయి, అలాగే మంచి స్మెల్ వస్తుంది. తెల్లవారుజామున మనం పూజకైతే ఉపయోగించుకోవచ్చు అనమాట. అలాగే అసలు ఉండటానికి కూడా కారణం ఏంటంటే నేను ఎక్కువజామునే తెల్లవారక ముందే పూజ చేయాలి. అప్పటికైతే మందారం పూలైతే పుయ్యవన్నమాట. ఈ పూలైతే సాయంత్రం పూటే నైటే పూస్తుంటాయి కాబట్టి ఎక్కువజామునే నేను పూజ చేసుకోవటానికి ఉంటాయి అని అలా ప్లానెడ్గా ఈ పూలైతే మా చెట్లకే ఉంచేసాను అనమాట. ఎలాగో ఇక ఇప్పుడైతే ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది, చకచకన ఈ పూలైతే కోసేసాను అనమాట. ఆ మల్లెపూలు, సన్నజాజులు, మూడు రకాల పువ్వులతోటి అయితే నేను ఈరోజు పువ్వు పూజ చేస్తున్నాను. అలాగే ఆ మందారం పూలు కూడా ఇప్పుడిప్పుడే అంటే తెల్లవారుతుంది కదా, మందారం పూలు కూడా ఎరుపు వస్తూ ఉన్నాయి అనమాట. ఈలోపు పూలు అయితే కోసేసి తులసమ్మ ఆ మొ కుండీ దగ్గర అంటే మొక్క దగ్గర కొన్ని అయితే పెట్టేసాను, కొన్ని అయితే ఇంట్లోకి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడైతే ఈరోజు నాగపంచమి అన్నాను కదా, పాలు అలాగే సలివిడి అయితే చేస్తాను అనమాట. రాత్రి నేను కొంచెం జొన్నలు అయితే తెచ్చుకున్నా బాగుండేది, ఒక పావు కిలో అన్న నానబెట్టుకుంటే తెల్లారి ఈ సలివిడిలో అవి అంటే రాత్రంతా నానియి సలివిడిలో పెట్టుకొని మనం ప్రసాదంగా పెట్టుకుంటే చాలా బాగుంటాయి అనమాట. నాగుల చవితి అప్పుడు అలాగే చేస్తారు కదా, అలాగే నాగపంచమి అప్పుడు కూడా అలాగే చేస్తే చాలా మంచిదంట. ఇక నా సర్లే అవి మిస్ అయిపోయినా కూడా ఈ సలివిడి చేసేసి ఆ పాలైతే పెడదాము ఈరోజు ప్రసాదంగా. అలాగే ఆ పుట్ట దగ్గరికి వెళ్ళపోయినా కూడా ఇంట్లోనే చేసుకుందాము అని నేను ఎక్కడ చేసినా మంచి మనసుతోటి చేస్తే ఆ పూజా ఫలం అనేది ఎక్కడ చేసినా వాళ్ళకైతే అందుతుంది కదా అని. ఇక అంటే పుట్ట దగ్గరికి పోవటానికైతే కుదరదు అనమాట. నాకు ఈరోజు ఆ స్కూల్లో కొంచెం ఎక్కువ వర్క్ అయితే ఉందనమాట. ఇంకా అందుకే నేను ఇంట్లో అయితే చేసుకున్నాను అనమాట ఈ నాగ పంచమి రోజు.
అన్నీ రెడీగా చేసుకుని ఇప్పుడైతే తులసమ్మ దగ్గర అయితే పూజ చేయడానికి అయితే వచ్చేసాను.
ఇప్పుడే
ఇప్పటికే తెల్లవారిపోతూ ఉంది, ఆరున్నర లోపే పూజ అయితే చేసేయాలి. చూశారు కదా ఏ జాములు లేసానో ఆ టైంలో లేసినా కూడా ఎండబడిపోయింది అనమాట. త్వర త్వరగా పూజ అయితే కంప్లీట్ చేయాలి. ముందు ఇంట్లో కన్నా తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకోవాలి.
ఎప్పుడైనా మనం పూజ చేయాలంటే ముందు ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఎంగిలి గిన్నెలన్నీ అంటే నైట్ ఉన్న గిన్నెలన్నీ కడుక్కోవాలి. అలాగే ఇంటి ముందు ముగ్గు వేసిన తర్వాత మాత్రం మనం పూజ అయితే స్టార్ట్ చేయాలి. అలాగే కాళ్ళకు కూడా పసుపు అయితే పూసుకోవాలన్నమాట ముత్తైదువులు. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్.